యూరాలజీ విభాగంలో సుదీర్ఘ అనుభవం గడించిన ప్రముఖ యూరాలజిస్ట్ డాక్టర్ బి సురేష్ గారు, MBBS MS MCH uro, NIMS Hyderabad, మన వెంకటగిరిలో ప్రతి బుధవారం అందుబాటులో ఉండెదరు. వీరు కిడ్నీలో రాళ్లు, కిడ్నీ వ్యాధులు మరియు కిడ్నీ సంబంధిత ఆపరేషన్లు అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా చేయబడును. మా ప్రత్యేకతలు: కిడ్నీలో రాళ్లకు కోత లేకుండా లేజర్ చికిత్స, వయసు పైబడిన వారికి ప్రోస్టేట్ సమస్యలకు కోత లేకుండా చికిత్స, సంతానం లేని వారికి సంతానం కలిగేటట్లు ప్రత్యేకమైన చికిత్స, రతికి సంబంధించిన సమస్యలు, సెక్షువల్ ప్రాబ్లమ్స్ చూడబడును. సంప్రదించండి Shri Varasiddhi Vinayaka clinical laboratory, MMR complex, MRO కార్యాలయం ఎదురు వీధి, వెంకటగిరి.
5 ఉదయం అంటే 5 ఎల్లుండి శుక్రవారం 10 గంటలకల్లా సామాజిక బస్ యాత్రలో పాల్గొనే నాయకులందరూ ఈ పరిసర ప్రాంతాల నుంచి పాల్గొనే ప్రజలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ నేదురుమల్లి మండలాల్లో అసెంబ్లీ 10:30కి పూలే దంపతులు, అంబేద్కర్ గారు, జగ్జీవన్ గారు వీళ్ళకి నివాళులు అర్పించి పెద్దల ప్రసంగం ఉంటుంది. ఆ మినీ సభ పూర్తవంగానే భోజనాలు చేసుకుని 1 గంటకల్లా బస్సు యాత్ర ప్రారంభమవుతుంది. ఇక్కడి నుంచి అడ్డ రోడ్డు మీదుగా త్రిభువన్ సెంటరు, పాత బ్రిడ్జ్ మీద కాసిపేట, అక్కడి నుంచి నగరికి వచ్చి అమ్మవారి ముఖద్వారం దగ్గర ఆగి అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు పొంది పాలకేంద్రం మీదుగా డక్కిల్లో బస్సు యాత్రలో భాగంగా అక్కడ ఒక మినీ సభ జరుగుతుంది. ఆ బస్సు మీద నుంచే పెద్దలు ముగ్గురు నలుగురు ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. ఆ బస్సు యాత్ర అలాగే కంటిన్యూ అయ్యి మద్దెలమడుగు వరకు పోయి చివరి 1 కిలోమీటర్ దూరం పాదయాత్ర చేసి రాపూర్ బస్టాండ్ సెంటర్లో బహిరంగ సభ జరుగుతుంది.
ఇది ఈ యాత్ర యొక్క రూట్ మ్యాప్, సమయం. వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ దీనిలో పాల్గొనాలని కోరుకుంటూ, నాయకులు దగ్గరుండి మన క్యాడర్ కానీ వస్తున్న ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అందరికీ అందుబాటులో ఉంటూ ఈ సభని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నా. ఈ సభలో పాల్గొనే వాళ్ళు పేర్లు ఇంకా పెరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికైతే బీదా మస్తానరావు గారు, సురేంద్ర, పోతుల సునీత, నాగార్జున యాదవ్, హఫీజ్ ఖాన్, యాక్టర్ అలీ, నెల్లూరు మేయర్ శ్రవంతి, వీళ్ళందరూ ప్రస్తుతానికి ఉన్న పేర్లు. ఇంకొందరు యాడ్ అయినా కూడా వారు కూడా ఈ బస్సు యాత్రలో పాల్గొని మన ఎంపీ గురుమూర్తి గారు, ఎమ్మెల్సీ మేరీ మురళి, ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్, సిపాయి సుబ్రహ్మణ్యం గారు, మరీ ముఖ్యంగా దీని అంతటినీ పర్యవేక్షించడానికి, చూడడానికి మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నారాయణ స్వామి గారు ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుంది. రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి గారు ఎటు ఆయన అధ్యక్షతన అన్నట్టు, అంటే ఆయన ప్రతి బస్సు యాత్ర అక్కడక్కడ లోకల్ రీజనల్ కోఆర్డినేటర్ ద్వారానే జరుగుతుంది కాబట్టి ఓవరాల్గా ఆయన చూస్తున్నారు. ఇది ఇక్కడి ఈ బస్సు యాత్రలో పాల్గొనే నాయకుల యొక్క వివరాలు. ఇంకేమైనా పెరిగినా కూడా రేపు కూడా మరొకసారి మిమ్మల్ని కలిసి తెలియజేస్తాను. మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కూడా.